మనకు కలిగిందని ఆయన నిమిత్తం ఆయన చిత్తం నిమిత్తం వెద జల్లుతూ ఉంటే ఒకవేళ వచ్చిందనుకో తగాదు వేసుకోవచ్చు ఆయనతో ఎవరితో తగాదు పెట్టుకోవచ్చు ఉన్నదంతా ఈమన్నా నాకేమి కంపెనీ జబ్బిచ్చి ఎవరు కడతారు బిల్లు నువ్వు గట్టను కూర్చోను ఇక మళ్ళీ నువ్వు హాస్పిటల్ కూడా పనే లేదు రిపోర్ట్ మారిపోయింది వేసాను మా అంతే స్వస్థత వచ్చింది లేదు ఉన్నదంతా పెట్టమన్నావు సమస్తం దారిపోయమన్నావు మొత్తం పోసా కలిగిన కలిగిందంతా తీసుకెళ్ళి వాళ్ళకి వెళ్ళి అందరికి నువ్వు ప్రేమ పంచమన్నా పంచా మొత్తం పంచా ప్రేమ పంచా డబ్బులు కూడా ఆస్తులు పంచా బంగారం పంచా వేటి పంచా శాలేమన్నా నమ్మీ కూడా పంచా స్తోత్ర ఇప్పుడు అన్నీ అయిపోయినాయి నీకు సబ్బు వచ్చింది ఎట్లా అనిపించుకుంటాడా దేవా ఇదేనా నీ విశ్వాస్యత ఇదేనా నీ నమ్మకత్వం అని నీ నోటితో అనిపించుకుంటాడా అనిపించుకుంటాడా అంత చీప్గా లేడు ఆ డైలాగ్ నీ నోట రానియుడు నువ్వు కూర్చొని అడిగావు ఏందయ్యా ఈ పరిస్థితి ఏంటి నీకు ఆ రిపోర్ట్ వచ్చిందా సరే మళ్ళీ పోయి చెక్ చేయించుకోపోయే ఉండదు ఎక్కువ అంటాడు అవసరమే ఆ రాత్రే నిన్ను ముట్టేస్తాడు ఆయన ఆయన చేతిలు స్పరిశ ఆయన తణువులోని ప్రతి అణువులో ఎంత గొప్ప జబ్బు నేను బాగు చేసే శక్తి ఉందండి నేను అనుభవించానండి టూ టైమ్స్ అనుభవించానండి అందుకే అనుభవంతో చెబుతున్నా ఆయన బాడీలో ఆయన తణువులోని ప్రతి అణువులో మన జబ్బుని బాగు చేసే శక్తి ఉందండి సై దగ్గర పట్టుకుంటే చాలా అంతే అడ్రస్ కూడా ఉంటుంది ఇక ఓ ఎన్ని రిపోర్ట్స్ మారిపోయినాయి ఆదివారం రోజు వచ్చి ఆ రిపోర్ట్స్ కూడా చూపించి ప్రార్థన విషయాల్లో చూపించి ఇక్కడ చూపించి సాక్ష్యాలు ఎన్ని కాకపోతే వాటి మీద మనసు పెట్టడం మనోళ్ళు నోళ్ళు సీరియల్ మీద పెట్టిన మైండ్ ఆ సాక్ష్యాల మీద పెడితే ఎంత బాగుండు పది మందికి చెప్పడానికి ఉపయోగపడతాయి లైవ్లో ఉన్నోళ్ళు కూడా సాక్ష్యాలు తప్పకుండా చూడాలా వినాలా చూడాలా మామూలు విషయాలు కాదు మరి ఆయన బిడ్డల్ని ప్రేమించి ఆయన చేసుకున్న కార్యాలయ్ నా గొప్పతనం కూడా కాదు మళ్ళీ దేవుని కృప ఆయన దయ కాబట్టి దేవుని చిత్తం నెరవేర్చేవాడికి దేవుడే ఆశిస్తండే పన్నెండు గోత్రాల్లో పదకొండు గోత్రాలకు స్వాస్థ్యం ఇచ్చాడు లేవి గోత్రానికి స్వాస్థ్యం లేదన్నాడు మరి వాళ్ళకైతే ఏం దయా అంటే యుహోవానగు నేనే వారి స్వాస్థ్యం అన్నాడు ఇంకేం కావాలి మనకి నీ ఆస్తి నీ అంతస్తు దేవుడే అయితే ఇంక నీకు ఎదురేముంది సర్వకృపానిది సంపదల గని శ్రీమంతుడో మనీ కావాలంటే అవసరమైతే పంపిణీ చేస్తాడు ఇప్పుడు నా ధీమా నా దమ్ము నా ధైర్యం అదే ఇప్పుడు అనుకుంటున్నారు కొంతమంది ఇప్పుడంటే ఏదో అంత గుర్తింపబడ్డాడు ఎవరైనా చేస్తారులే అని అనుకుంటున్నారు ఎవ్వరు పరిచయం కానప్పుడు ఆ స్టార్టింగ్లో ఉన్నప్పుడు సైతం మోకాళ్ళ మీద ఉండి నా సంపదల గనివి నువ్వు నాయనా అని ఆయన వేడుకొని ఆ రోజు నుంచి ఈరోజు దాకా అదే ప్రయాణం లేవీలకు నేనే స్వాస్థ్యం అన్నావు నన్ను నీ పనికి పిలిచావు అభినవ లేవీనిగా ఎంపిక చేసావు కదా మరి నా ఆస్తి నువ్వే నా సంపద నువ్వే నా సమృద్ధి నువ్వే ఏంది మరి ఏంది అప్పులేంది అంటే ఒక్కరోజు కార్యం చేశాడు అడ్రస్ లేవు అప్పటి నుంచి ఇప్పుడు దాకా దేవునికి స్తోత్రం ఇప్పుడు ఏదన్నా పవలబాడేదన్నా చేసి ఉంటే పరిచర్య కోసం అది కాదు ఆయన కోసం ఆయనే తీర్చుకుంటాడు నాదయ్యింది ప్రిలారా ఆయన మాట పడడు నిన్ను అననీడు నువ్వు తగాదు పెట్టుకుంటే వాదన వేసుకుంటు కూర్చుంటాడు అయింది డైలాగే నీ నోటు రానీయుడు అంతే కార్యం చేస్తాడు ఆయన కాబట్టి శ్రేష్టమైన స్వాస్థ్యము పరలోకమున పొందగోరితివా భూమి మీద నీకున్న సమృద్ధిలో అనేకులకు చేయి జాపు ఆత్మల కొరకు భారంతో పని చేయి పనిచేసే వాళ్ళకు సహాయం చేయి ఆత్మల కొరకు భారంతో కష్టపడి సేవ చేస్తున్న సేవకులకు హెల్ప్ చేయి నీకు నీకు దేవుడిచ్చిన రాబడిలో నుండి కొంత ధనాన్ని కేటాయించు నేను వెళ్ళి చేయలేకపోతున్నాను నేను ఇక్కడ జాబ్ చేస్తా ఉన్నాను సమ్ అమౌంట్ వస్తుంది నాకు ఇందులో నుంచి ఇదిగో కొంతమంది దైవజనులకు ఇది సహాయంగా నేను పంపుతున్నా ఇది సేవకుల కొరకు వెచ్చించండి సేవ కొరకు వెచ్చించండి మిషనరీలుగా ఆ ప్రాంతాలకు వెళ్ళి ఆత్మల రక్షణ కోసం ఆత్మల్ని నరకం నుంచి పాపం నుంచి శాపం నుంచి కాపాడటం కోసం సేవలోకి వెళుతున్నటువంటి దైవజనుల్ని ఆదరించడానికి ఆదుకోవడానికి ఇదిగో దీన్ని వినియోగించండి అని అందించు తోడ్పాటు భవిష్యత్తులో నేను ఇంకొక ఇంకొక కార్యం చేద్దాం అనుకుంటున్నాను కొంతమంది నమ్మకస్తులైన దైవజనుల్ని ఇప్పుడు ఇప్పుడే రెడీ అవుతున్నారు చాలా మంది దేవుని చిత్తం అయితే వాళ్ళు మిషనరీలకు దూర దూర ప్రాంతాలకి వెళ్ళినప్పుడు వాళ్ళని దృష్టిలో పెట్టుకొని అవసరమైతే కొన్ని ఇప్పుడు కొంతమంది ఉంటారండి వాళ్ళకి నెలసరి కొంత ఆదాయం ఉంటుంది ఒక దైవజనుడి ఫ్యామిలీని వాళ్ళకి అప్పజెప్పేసి అది ఆయనకు సపోర్ట్గా నీవు నిలబడు ఆయన ఆదుకో ఆయన చేసేటువంటి దేవుని పని జరుగుతూ ఉంటుంది కుటుంబం ఎట్లా చేయాలన్న ప్రశ్న లేకుండా నీ కలిగిన దానిలో నుండి నువ్వు తోడ్పాటు అందిస్తావు ఆ తోడ్పాటును పొంది దైవజనుడు ప్రయాసపడతా ఉంటాడు అతని నీ కలిగిన దానిలో ఇవ్వు అతన్ని దేవుడు వాడుకోవాలని ప్రార్థన చెయ్యి అవసరమైతే మధ్య మధ్యలో వెళ్ళి దర్శించు ఆ సేవకుని కుటుంబాన్ని నువ్వు స్వీకరించు నీ కలిగిన దానిలో ఆ సేవకును ఆదుకో అక్కడ జరిగేటువంటి సేవకు సపోర్టుగా నిలువు ఆ బిడ్డ నిలబడి అక్కడ ఒక సంఘ నిర్మాణం జరిగి ఒక పరిచర్య జరిగి సేవ స్థిరపడిన నువ్వు సపోర్ట్ చేయొచ్చు అతను నిలదొక్కిన తర్వాత అతడే చెబుతాడు ఇక నీ సహాయంతో నిమిత్తం లేదు సంఘం స్వయం పోషక సంఘం అయిపోయింది సంఘం రొటేట్ చేసుకుంటుంది సంఘం నన్ను పోషించడానికి ఇష్టపడుతుంది ఇక మీ సహాయం అక్కర్లేదు మరొక సేవకు నీకు సపోర్ట్ చేయండి అని అతడే నీకు అడ్డొచ్చి చెబుతాడు అప్పుడు మళ్ళీ ఇంకొకరికి నువ్వు ఆ ఫీడింగ్ ఇవ్వచ్చు అట్లాగా నీ కష్టార్జితంలో నుండి కొంతమందికి ఇది దేవుని చెత్తమైతే భవిష్యత్తులో చేయాలనుకుంటున్నాను ఇట్లాగా అంటే ఒకవేళ నా చేతికి ఇవ్వటం కన్నా కూడా డైరెక్ట్గా వాళ్ళకే మీరు చేసేయచ్చు అనమాట అట్లా కూడా లేదు అన్నకు మనం తోడ్పాటు అందిస్తే అన్న హెల్ప్ చేస్తాడని నమ్ముకుంటే చేయవచ్చు అట్లాగ ఏదైనా కానీ భూమి మీద దేవుని పని జరగటానికి కావాల్సిన ఆర్థిక సంపత్తిని మనమే సమకూర్చాల్సి ఉంది స్తోత్రం ఈ కీలకమైన విషయాన్ని మిస్ కాకూడదండి కలిగిన దానిలో తృప్తి చెంది అదనంగా ఉన్నదాన్ని దేవుని కొరకు వాడు ఏమండి వెండి బంగారం పెద్ద పెద్ద వస్తువులు చూసుకొని ఆనందపట్టమేగా ఏసై కంటే బంగారం ఏముంది అవసరమైతే ఉన్నదాన్ని వైనం చేసినా సరే బీదల కొరకు దాన్ని వెచ్చించవచ్చు హలో లూయా అవసరమైతే ఉన్నదాన్ని వైనం చేసేనా సరే పది ప్రాంతాల్లో దేవుని పని జరగడానికి మార్గం సరళపరచో ఏమంటారు ఇదంతా గమనిస్తుంటాడు అక్కడ కూర్చొని ఎవరెవరి సమర్పణ ఎంత ఎవరెవరి త్యాగం ఎంత ఎవరెవరి ప్రయాసం ఎంత ఎవరెవరి ఎంత మొత్తం గమనిస్తుంటాడు ఒక రోజు ఉంది న్యాయపీఠపు తీర్పు ఎందుకనుకున్నావు ఈ త్యాగాలన్నీ లెక్కగట్టి నీకు ఇవ్వవలసిన బహుమానాన్ని నిర్ణయం చేయడానికి నువ్వు చేసే సమస్త క్రియలకు ప్రతి ఫలం ఇచ్చుట కొరకు న్యాయపీఠపు తీర్పు కాబట్టి శ్రేష్టమైన స్వాస్థ్యం అక్కడ పొందినట్లు ఇక్కడ అవసరమైతే నీ కలిగిన దాన్ని కోల్పోవడానికి కూడా ఇష్టపడు నాకు కలిగిన దాన్ని కోల్పోవడానికి కూడా నేను ఇష్టపడాలి రైట్ రెండు అయిపోయినాయి శ్రేష్టమైన భక్తులు శ్రేష్టమైన స్వాస్థ్యము మూడవది శ్రేష్ట పునరుత్నం అని ఒకటి ఉంది అర్థమైందా నాలుగవది మీరు ధ్యానించుకోండి శ్రేష్టమైన బలి ఒకటి ఉంది స్తోత్రం ఐదవది శ్రేష్టముగా పలుకు రక్తం ఒకటి ఉంది జస్ట్ అటు రెఫరెన్స్ కోడ్ చేస్తూ ఉన్నాను చదివి ధ్యానించుకోండి అందులో నుంచి కూడా మరికొన్ని విషయాలు దేవుడు మీతో మాట్లాడతాడు మరొక పర్యాయం దేవుడు నాకు అవకాశం ఇస్తే మాట్లాడతాను టైం ఇప్పటికే చాలా అయింది సో నేను ముగిస్తున్నాను ఎంతమంది సంతోషంగా ఉన్నారు రైట్ ఎంతమంది ఆస్తి కోల్పోవడానికి ఇష్టపడుతున్నారు అడి తిరిగి ఆస్తులకు పెట్టామన్నమాట ఎసురు నీకు వందనాలు రా బాబు అనుకోకండి నేను నా సొంత మాటలు కాదు లేఖనము చూపించి మీతో మాట్లాడాను ఏమండి నాకెందుకు దేవుడు నాకు ఇచ్చిన జానుడు పొట్టకి పట్టడా సరిపోతుంది అవునా ఏదో ఒక ఉపాధి ఇప్పుడైనా సరే ఏదో ఒక బ్రతువు తెరు మార్గం చేసుకునే సేవ చేద్దామని ఆరాటం కానీ ఆ గ్యాప్ దొరకట్లా లేకపోతే సేవలో ప్రారంభం కొన్ని చాలా దినాలు నేను వర్క్ చేసుకుంటా చేసా ఇక సంఘం పెరిగి పని బిజీ అయిపోయింది ఇక ఆత్మల రక్షణ కార్యం ఇంకా ఎక్కువ జరుగుతుంది అప్పుడు వర్క్ ఆపేసి కంప్లీట్గా సేవకు రావాల్సి వచ్చింది లేకపోతే కూడా వర్క్ చేసుకుంటా సేవ చేసేవాడిని కానుకు పట్టుకోవాలంటే భయం ఎందుకంటే కానుక చేసేవాడిని కదా నేను దాన్ని నేను స్వీకరించాలంటే చాలా రోజులు ఫీలింగ్ చివరికి సంపూర్ణంగా ఇక వర్క్ ఆపేసి సేవకు వచ్చినప్పుడు విశ్వాసులు అందరూ కలిసి ఆ పాకలో ఒక నెట్టాడి ఒక డబ్బా తీసుకొచ్చి వాళ్ళే కట్టి అందులో వాళ్ళు ధాతృత్వంతో హృదయపూర్వకంగా అర్పించినటువంటి అర్పణ అరవై రూపాయలు మొదటి కానుక అలాగే గుర్తుపెట్టుకున్నా అంటే అంత బీదలు వాళ్ళు ఈ అరవై రూపాయలతో ఆరు రోజులు గడవాలా ఏ సునామంలో అరవై అరవైగానే ఉంది ఆరు రోజులు తొలిచ్చాడాయన చేస్తాడాయన అంతే అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆయన ఖాళీలు ఎరుగుదును చివరికి ఆపాల్సి వచ్చింది అప్పుడు వర్క్ ఆపేసి కంప్లీట్గా రావాల్సి వచ్చింది లేదా ఇప్పటికి కూడా ఏదైనా చేస్తా వర్క్ చేసుకుంటానే దేవుని పని చేయాలని ఆశ కానీ ఆ ఖాళీ లేదు ఈ ఖాళీ ఆ వర్క్కు పెట్టే టైం ఏదో మరికొన్ని ఆత్మలు కొన్ని ప్రదేశాలకు పెడితే అక్కడున్న ఆత్మలు ప్రభావితం అవుతారని నారాటంతో పరిగెత్తుతున్నా అయినా బలిపీఠం దగ్గర కాచుకున్నవాడు బలిపీఠం మీద ఉన్న అర్పణతో పొందడానికి అర్హుడు దాని మీద పాలివాడై ఉన్నాడు అనే మాట రాయబడి ఉంది కనుక అది తప్పేమీ కాదు సువార్త ప్రకటించేవాడు దాని మూలంగానే జీవించవచ్చు అన్న మాట చెప్పాడు కనుక ఇబ్బంది ఏం లేదు కాబట్టి నేనేదో సమకూర్చుకోవడానికి కాదు కానీ మీకు మేలు కలిగినట్లు మరి శ్రేష్టమైన స్వాస్థ్యము లభించినట్లు మీకు కలిగిన దాన్ని దేవుని కొరకు వెచ్చించి శ్రేష్టమైన స్వాస్థ్యము సంపాదించుకున్నట్టు కొరకు భక్తి పరులై భక్తురాండ్రై భక్తులై దేవుని ప్రేమించండి ఆత్మల్ని ప్రేమించండి చేయగలిగినంత ప్రభు కొరకు నశించిపోతున్న ఆత్మల కొరకు చేయండి ఈ త్యాగాన్ని చూస్తాడు ఒకవేళ శాలేమన్నాకి నువ్వు తోడ్పాటు అందించావు ఉదాహరణకు అనుకుందాం అందించావు అది ఎట్లా ఖర్చు పెడుతున్నాడో అన్న దిగులు నీకు అవసరంలా దాని లెక్క అంతా అతను చూస్తాడు దేవునికి చెప్పుకుంటాడు దుర్వినియోగం చేస్తే వాడే చెప్తాడు లెక్క సద్వినియోగం చేస్తే చెప్తాడు అది ఎవరికి ఇచ్చే కాదు నువ్వు విశ్వాసంతో దేవుని చేతికి అప్పచెప్పే కనుక దేవునికి చెందిద్ది అది అంతే ఆయన లిస్టు రాస్తాడు దేవునికి మహిమ హలో మంచి భక్తుడు నమ్మకస్తుడు ఆత్మీయుడు దేవుని కొరకు యదార్థంగా ఖర్చు పెడతాడు అనే మనసు ఉండి నువ్వు తోడ్పాటు అందిస్తే ఆ మంచి మనసును బట్టి ఆయన ఖచ్చితంగా ఆయన లిస్టులో రాసుకుంటాడు ఏదైనా రూపాయితో సహా ఆమెన్ ఆమెన్ కాబట్టి ఇబ్బంది ఏం లేదు అంటే ఇప్పుడు ఏం డబ్బులు అవసరమైన ఏంటనే అని అనుకోకండి నాకు అవసరమైన మిమ్మల్ని అడగను ఇది మీకు శ్రేష్టమైన స్వాస్థ్యం అన్న వచ్చిన చెప్పా ఎప్పుడన్నా అడిగానా నా వ్యక్తిగతం కోసం ఎప్పుడు అడగల నా దేవుని ముందు తీర్మానం అది ఇప్పుడు కూడా అడగను కానీ మరి కొరకు ఏదైనా ఎవరైనా చేయాలనుకుంటే చేయొచ్చు దానికి ఎప్పుడు స్వాగతమే ప్రభు కొరకు ఆయన పిల్లల కొరకు రండి పైకి లేచి నిలబడండి ప్రార్థన చేద్దాం భూమి మీద భక్తులే శ్రేష్ఠులు వారు కేవలం నాకు దావీదు పలికినటువంటి ఆ మాటలో నుంచి అనేక సంగతులు ఈరోజు దేవుడు మనకి బయలుపరిచాడు ఈరోజు దేవుని భక్తుడవు భక్తురాలు వై ఉండి భయపడుతున్నావా నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా అని ఉంది వాక్యం ఎందుకు భయపడుతున్నావు నీ దేవుడు అసమర్థుడైతే నువ్వు భయపడాలి చేతగాని వాడైతే భయపడాలి అసక్తుడైతే భయపడాలి ఆయన సర్వశక్తి గల దేవుడైతే భయమందుకు తన చిత్త ప్రకారమే కొన్ని శ్రమల్ని నీకు అనుమతించాడు ఆయన చిత్తమైనప్పుడు ఆయనే తీసేస్తాడు వాటిని సింహాల గుహలోకి ధాన్యాలను వెళ్లకుండా ఆపలేదే వెళ్ళనిచ్చాడు సింహాల మధ్య ఉండనిచ్చాడు రాత్రి అంతా గడపనిచ్చాడు రాజు మార్చలేదే అన్ని జరగనిచ్చాడు కానీ ఆఖరి నిమిషంలో అద్భుతం చేశాడండి సింహాల నోళ్లు మూసి వాటిని కంట్రోల్ చేశాడు ఆయన కఠినమైన ఆ శ్రమలోనికి నీకు ధాన్యాల్ని పోనిచ్చాడు కానీ ఆ శ్రమ అతనికి ఏమీ చేయలేదని అద్భుతమైన మహిమకరమైన సాక్ష్యంతో బయటికి తీసుకొచ్చాడు ఈరోజు నిన్ను అనుమతించిన శ్రమలోకి దేవుడు తీసుకెళ్ళాడు అవి నీకే హాని చేయకుండా మళ్ళీ శ్రేష్టంగా నిన్ను బయటికి తీసుకొని వస్తాడు భయపడద్దు నిన్ను పిలిచినవాడు నమ్మదగినవాడు ప్రార్థన చేయి ప్రవ్వా ఈరోజు నాతో మాట్లాడిన ఈ మాటలు అన్నిటి గురకై ఉందమా స్పష్టంగా కొన్ని హెచ్చరికలు నాకు ఇచ్చావు ప్రవ్వా లోకమునూ లోకములో ఉన్న వాటినైనాను ప్రేమించొద్దు వాటి కోసం వెంపర్లాడొద్దు వాటిని విసర్జించండి అవసరమైతే ప్రభు కోసం వాటిని కోల్పోవడానికి ఇష్టపడండి మరి కొన్ని హెచ్చరికలు ఇచ్చాడు భక్తి వల్ల కలుగు ప్రయోజనాల గురించి మాట్లాడే నా ప్రవ్వ ఇంకా మాకు నేర్పించండి అనేక విషయాలు నేర్పించండి బోధించండి బోధించండి మేము ఆత్మల్ని సంపాదించాలయా ఆస్తుల్ని కాదు ఆత్మల్ని సంపాదించాలి ఆత్మల కొరకు సమస్తము చేయాలి నశించిపోతున్న ఆత్మ రక్షణ కొరకు మేము చేయగలిగినంత చేయాలి మా బిడ్డలందరినీ నన్ను మమ్మల్ని అందరినీ అందుకొరకు బలపరచండి పరిశుద్ధ ఆత్మశక్తితో నింపండి సర్వ సమృద్ధితో నింపండి అనేకులకిచ్చి అనేకులకి నీ ప్రేమ పంచునట్లు మా పిడికిళ్ళు సమృద్ధితో నింపండి మా ఇళ్ళు సమృద్ధితో నింపబడింది కాక అనేకులకు మేము హెల్ప్ చేయాలి ప్రభావ అనేకులకు మేము త్యాగం చేయాలి అనేకులు మేము సహాయం చేయాలి అనేకులను ఆదుకోవాలి మమ్మల్ని దీవించండి ఆత్మీయంగాను భౌతికంగాను కూడా బ్లస్ చేయండి ప్రభుత్వం భక్తి సాధనలో రాజీ పడకుండా దేవభక్తి సాధన ఇప్పటి జీవ విషయంలో రాబో జీవ విషయంలో అది వాగ్దానంతో కూడిన అన్ని విషయాల్లో ప్రయోజనం అన్నా దేవభక్తి సాధన అన్ని విషయాల్లో ప్రయోజనం కాబట్టి నా ప్రభావం అందరూ కూడా భక్తిపరులే భక్తులు అంటే భక్తులు నిన్ను ప్రేమించి నీతో మంచి అనుబంధం కలిగిన వారు ఎవరు దిల్లు కాక కనికరించి బిడ్డలందరినీ తిరిగి వెళ్ళన మార్గం ముందు తోడై ఉండి క్షేమంగా తమ తమ గృహాలకి చేర్చు లైవ్ ద్వారా జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డలు ఎవరెవరు ఏ శ్రమలో బాధలో వేదల్లో దుఃఖంలో కష్టాల్లో కన్నీళ్ళలో ఇక్కడున్నవారు కానీ అక్కడున్నవారు కానీ ఎవరు ఏ విధంగా నలుగుతున్నారో వారందరికీ కూడా ఏ సునాములు విడుదల గాక వారి రిపోర్ట్స్ మారిపోవును గాక వారి శ్రమానుభవం విడుదల గాక వారి కందిరు గాక వారి పిడికిళ్లు గాక వారి ఇళ్ళు సమృద్ధితో నింపబడిందిగా వారి త్యాగానికి ప్రతిగా వారి సహాయమునకు ప్రతిగా వారి తోడ్పాటుకు ప్రతీక లక్ష్యం తిరిగి వారికి కుమారుడు మనందరి శాశ్వత నిత్య కృప పరిశుద్ధ ఆత్మ యొక్క అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి ఆయన రాక పర్యంతం యుగాంత నిత్యత్వంలో మనందరం చేరు పర్యంతమో తోడని గాక ప్రవేశ రక్తమునకు చేయి ప్రవేశ రక్తంకు ప్రవేశ ప్రవేశునామనకు సంపూర్ణ విజయం కలుగునుగాక ఆమెలుయాలుయా స్తోత్రాలు అందరికీ హృదయపూర్వక వందనాలే సంస్ ो नो समस्तमा देवसंस्तुति चैयवे मनसा श्रीमन्तुडगुये व संस्तुति च्यवे मनसा సుకుంటూ మనసార హృదయ మంత్రితో ప్రభుని స్కృతించుగా పాత కంబుల మంది గో లే చేయూ ఆ కారణము చేస్తుతి చెయ్యవే మనసా శ్రీమంతుడు ఏ వ సంస్ చెయ్యవే మనసా పక్షిరాజు యవనంబు వలెనే క్రోత యవనంపై వెలయనట్టుగా మేలిచ్చి నీదు భావమును సంతృష్టిపరచనుగావనంబు పక్షి రాజు యౌవనంబు వలెనే క్రోత ఎవనంబు పక్షి రాజు ఎవనంబు వలనే కోత ఎవనం వై నాట్లుగా మేలిచ్చిని దూ భావము సంతుష్టి పరచునుగా ఆ కారణము చేరేవ సంస్కృతి చెయ్యవే మనసా శ్రీమంతుడు संस्कृति चयवे मनसा అడమటికి తూర్పెంత ఎడమో పాపములకు మనకునంత అడమటికి తూర్పింత ఎడమో పాపములకు మనకునంత ఎడము కలుగా చేసి ఉన్నాడు మన పాపములను ఎడముగా నేను చేసి ఉన్నాడు చే సంస్తి మనసా శ్రీమంతుడు ఏ మనసా కొడుకు పై తండ్రి పడూ విధము భక్తి పరులా కొడుకులా పై తండ్రి జాలి పడూ విమునా భక్తి పరుల ఎడల పడును పడు భక్తి పగులాయల జాలి పటును దేము ఆ కారణముచే దేవ సంస్కృతి చేయవే మనసా చేయవే మనసీమంతుడు ఏ భోవ సంస్కృతి చేయవే మనసా స్కృతి చేయుమానా జీవమాయ హోవా వాని దేవ సంస్కృతి చేయుమానా జీవమాయే హోదేవుని పవనాయంతరంగము లోవసించూలో సమస్తమా దేవ సంస్కృతి చెయ్యవే మనసా దేవుని సంస్కృతి చెయ్యవే మనసా దోవ సంస్కృతి చెయ్యవే మనసా పడమటికి ఎడమో పాపమునకు మనకు నంత పడమటికి తూర్పెంత ఎడమో పాపమునకు మనకు నంత ఎడము కలుగా చేసినాడు మన పాపములతో ఎడముగానే ఉన్నాడు ఆ కారణము దేవ సంస్కృతి చేస్తు మనసా శ్రీ బంధుడు ఏతి మనసా దేవ సంస్కృతి చేయోమానా जीवमाये होवा वा देवुनि देवसंस्तुति क्षीमाना जीवमाये होवा वा देवुनि पावना ममनुतिं तु मायणुतरङ्गमो लोपसिंचोलो समस्तमा देवसंस्तुति शीयवी मनसा పక్షిరాజు యవ్వనము వల్లే క్రొత్త తగినట్లు మేలిచ్చి మన భావాన్ని పరిచేటువంటి దేవుని దేవుని సమ్మృతి చేయవే మనసా చెత్త చెత్త ఆలోచనలతో చెత్త చెత్త తలంపులతో చెత్త చెత్త ఊహలతో ఎందుకే ఆయన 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 నీ సర్వరోగమును స్వస్థపరుచువాడాయన నిన్ను మేలులతో తృప్తిపరచువాడాయన నూతన బలం ఇచ్చువాడాయన నూతన శక్తినిచ్చువాడైనా నూతన జీవం ఇచ్చువాడాయన నీ జీవితాన్ని ఒక మలుపు తిప్పువాడాయన శాశ్వతమైన అక్షయుడు దేవుడు నీకు నివాస స్థలము నివాస స్థలమాయన ఆయనకు సన్నతి సన్నుతి సమృతి సమ్తి సమ్తి చేయవే మనస ఆయన్ని మహిమపరచవే మనస ఆయనను కీర్తించవే మనసా ఆయనను తలపోయవే తలంచే ఆయన కొరకు అల్పకాల పార్వ భోగముల మనసా మనసా ఆయనతో సహవాసము సుఖాలని అధిగమించేటట్టు చేస్తుంది మనసా నా మనసా మనసా అన్నిటికంటే అందరికంటే దేవుడే నీకు ప్రధానమే దేవుడే నీకు కేంద్ర బిందువే మనసా నీ మునికిమనానికి కారణమాయన నీ గమనానికి ముగింపులో నిలిచేదాయన ఎడబాయక నిన్ను నిరంతరము కాచేదాయన

కొడుకులాపై తండ్రి జాలి పడు విధమునా భక్తి పరుల పరుల ఎడల జాలి పడును దేవుడు తన భక్తి పరుల ఎడల జాలి పడును దేవుడు ఆ కారణము చే కారణముచే దేవ సంస్థితి మనస రెండు చేతులపై రెండు చేతులపై శ్రీమంతుడు గు సంస్కృతి సంస్థ మనసా దేవ సంస్కృతి చేయు మానా जीवमाये होवा देवोनि देवसंस्तुति माना जीवमाये होवा देवोनि पावनाना ममनुतिं पुमा नायन् तदङ्गं नो समस्तमा